ఈ రోజుల్లో ఏ వీడియో ఎప్పుడు వైరల్ అవుతుందో ఎవరూ ఊహించలేరు. ఒక్కోసారి మనం చాలా లైట్ తీసుకునే వీడియో తర్వాత social media లో పిచ్చ పిచ్చగా వైరల్ అయిపోయి ఆ వీడియోలోని వాళ్ళు పెద్ద సెలబ్రిటీలు అయిపోతుండటం మనం చాలానే చూస్తున్నాం. చాలా మంది తమ టాలెంట్ ని వీడియో రూపంలో చూపించి చాలా ఫేమస్ అయిపోతుంటారు. ఈ టాలెంట్ కేవలం డాన్స్, సింగింగ్ లేదా యాక్టింగే పరిమితం కానవసరం లేదు. ఓ మెకానిక్ బైక్ కి సంబంధించి చెప్పే సొల్యూషన్స్ the కూడా అవ్వచ్చు. ప్రస్తుతం అలాంటి వీడియో ఒకటి ఇప్పుడు social media లో బాగా వైరల్ అవుతుంది. బైక్, కార్ రైడర్స్ ఎల్లప్పుడూ తక్కువ ఆయిల్తో ఎక్కువ మైలేజ్ రావాలని కోరుకుంటుంటారు. ప్రస్తుతం వైరల్ అవుతున్న ఓ వీడియోలో ఓ వ్యక్తి దీనికోసం ఈ అద్భుతమైన ట్రిక్ చెప్పాడు. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. ఈ వీడియో చూశాక మీరు అతన్ని మెచ్చుకోకుండా ఉండరు. బైక్ మైలేజ్ ని పెంచడానికి ఉపాయం. వైరల్ అవుతున్న వీడియోలో మీరు బైక్ యొక్క ఇంజన్ దగ్గర ఉన్న పరికరాన్ని జత చేస్తే 10 నుండి 15 కిలోమీటర్లు నడిచే బైక్ సగటున 90 ఇవ్వటం ప్రారంభిస్తుంది అని ఒక వ్యక్తి క్లెయిమ్ చేయడాన్ని మీరు చూడొచ్చు. ఈ పరికరంతో బైక్ సగటు వేగం పెరగటమే కాకుండా బైక్ పొగను కూడా ఆపేస్తుంది. ఈ పరికరం సహాయంతో ఏ బైక్ కైనా సగటు వేగాన్ని పెంచొచ్చని కూడా ఆ వ్యక్తి వాదిస్తున్నాడు. @bapu_zamidar_short అనే అకౌంట్ ద్వారా ఈ వీడియో social media ప్లాట్ఫామ్ instagram share చేయబడింది. దీనిపై నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. ఇందులో ఎలాంటి నిజం లేదని కొందరు, ఇది నిజమైతే కంపెనీలు ఖచ్చితంగా దీనిని ప్రయత్నించి ఉండేవని మరికొందరు అంటున్నారు.